అర్హత లేని వాల్మీకిని ఎస్టీ జాబితాలో కలపొద్దు, ఏ అర్హత లేని బోయ వాల్మీకులను కలపొద్దు ఎస్టీ జాబితాలో, వ్యతిరేకించండి బోయ వాల్మీకులు ఎస్టీ జాబితాలో, వ్యతిరేకించండి బోయ వాల్మీకులు ఎస్టీ జాబితాలో, వ్యతిరేకించాలి బోయ వాల్మీకి ఎస్టీ జాబితాలో, వ్యతిరేకించాలి బోయ వాల్మీకి ఎస్టీ జాబితాలో,
కలపొద్దు, కలపొద్దు. కలపొద్దు, కలపొద్దు. వ్యతిరేకించాలి, కలపొద్దు,
కలపొద్దు బోయ వాల్మీకి ఎస్టీ జాబితాలో,
కలపొద్దు, కలపొద్దు. ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణం పాలకేంద్రంలో తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో డి.కే అరుణ ఎంపీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశంలో వాల్మీకి బోయాలను ఎస్టీ జాబితాలో కలపాలని మాట్లాడినటువంటి మాటలని వెనక్కి తీసుకోవాలనేసి ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో డి.కే అరుణ ఎంపీ దిష్టిబొమ్మ కార్యక్రమాన్ని దగ్ధం చేయడం అనేది జరిగింది. కారణం ఏంటంటే ఇప్పటికీ ఉన్నటువంటి ఎస్టీ తెగలుగా ఉన్నటువంటి వాళ్ళ మేమే కొట్టుకుంటా ఉంటే ఉన్నటువంటి వాళ్ళకే ఏ రిజర్వేషన్ హక్కులు కల్పించలేనటువంటి ఈ ప్రభుత్వాలు, ఈ బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెగ ఆచారం కానీ గిరిజన సాంప్రదాయాలు లేనటువంటి వాల్మీకి బోయలను ఎస్టీలో కలపాలని మాట్లాడినటువంటి మాటల్ని వెనక్కి తీసుకోవాలి. వాళ్ళకి ఎటువంటి తెగ సాంప్రదాయం కానీ, వాళ్ళకి ఎటువంటి కుల తెగ ఆచారాలు కానీ, గోత్రాలు కానీ ఏమి లేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఆమె మాట్లాడుతూ చెప్పింది, నిండు పార్లమెంట్ సభలో ఇతర రాష్ట్రాల్లో ఎస్సీలుగా చలామణి అవుతున్నారని చెప్పినటువంటిది వాళ్ళు ఎస్సీలుగానే ఉన్నివ్వండి, బీసీలుగానే ఉన్నివ్వండి తప్ప ఈ మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వాళ్ళ ఎస్టీగా చేర్చడానికి అర్హత లేదు. వాళ్ళకి ఎటువంటి తెగ సాంప్రదాయం కానీ, వాళ్ళకి ఎటువంటి సంస్కృతి సాంప్రదాయాలు కానీ లేనటువంటి వాళ్ళు వాళ్ళని ఎస్టీలో చేర్చి 5 లక్షల జనాభా ఉన్నటువంటి వాళ్ళని చేర్స్తే మా ఆదివాసీలకు తీవ్ర అన్యాయం జరుగుతూ ఉందని ఈరోజు మేము మా డి.కే అరుణ దిష్టిబొమ్మ కార్యక్రమం చేపట్టమని జరుగుతూ ఉంది. వెంటనే బేషరతుగా డి.కే అరుణ గారు ఆదివాసీలకి క్షమాపణ చెప్పాలి, ఆ మన్న మాటలు వెనక్కి తీసుకోవాలని మేము చెప్తా ఉన్నాం. అదే కాదు, గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్న ఆ టైంలోనే భద్రాచలం ఐటీడీఏ పరిధిలో సెలప్ కమిషన్ వస్తే అనేక ఆదివాసీ గిరిజన సంఘాలందరినీ కూడా మరి ఐటీడీఏ పరిధిలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆనాడే వాల్మీకి బోయల్ని, కాయితీ లంబాడల్ని ఎస్టీ జాబితాలో కలపాలని ఆ కమిషన్ వస్తే మేము ఒకటే చెప్పాం, తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘంగా వాళ్ళకి ఎటువంటి తెగ సాంప్రదాయం లేదు, వాళ్ళకి ఎటువంటి గోత్రాలు లేవు, వాళ్ళకి ఆచారాలు లేవు, కట్టుబాటు లేదు. వాళ్ళకు ఉంటే, నిజంగా ఉంటే చెప్పమనండి అంటే వాళ్ళు మాట్లాడుతూ చెప్పారు, మా గోత్రం అంటే బోయ వాల్మీకి అని చెప్పారు. అది కాదు, గోత్రం అంటే రకరకాల, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ఎస్టీలుగా ఉన్నటువంటి ఆదివాసీలకి అనేక రకాల గోత్రాలు ఉన్నాయి, అనేక రకాల పండుగలు, సాంప్రదాయాలు, సంస్కృతి, ఆచారాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి ఎటువంటి ఆధారాలు లేనటువంటి వాళ్ళని ఎస్టీ జాబితాలో చేర్స్తే భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులందరినీ కూడా ఐక్యమై బీజేపీ ప్రభుత్వం, ఏదైతే బీజేపీ ఎంపీ అన్నమాట, డీకే అరుణ అన్నమాట వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తు బీజేపీకి మనుగడ ఉండదని హెచ్చరిక చేస్తూ ఈరోజు తెలంగాణ ఆదివాసీ గిరిజన సంఘం హెచ్చరిక చేస్తూ ఉన్నాం.